బాలయ్య కోసం చాలామంది హీరోయిన్లను ఎతుకులాట చేస్తున్నారు బాబీ. అయితే ఇప్పుడు ఒక్కొక్క హీరోయిన్ బయట పెడుతున్నారు. ఇప్పుడు సమంతని కూడా కన్సల్ట్ అయినట్టు తెలుస్తుంది. ఈ సినిమాలో ఏకంగా ముగ్గురు హీరోయిన్లు, ఒక హీరోయిన్ ఆల్రెడీ దొరికేశారు. ఇప్పుడు సమంతని కన్సల్ట్ అయినట్టు తెలుస్తుంది. వివరాలకి ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి నరసింహం బాలయ్య ప్రస్తుతం మంచి జోష్ మీద ఉన్నారు. అగ్ర కథానాయకుల్లో ఎవరికి సాధ్యం కాని రీతిలో బ్లాక్ బాస్టర్ హిట్ కొడుతున్నారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి విజయాల తర్వాత బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. దీన్ని విజయదశమికి విడుదల చేయబోతున్నారు. బాలయ్య సినిమాకు తగినట్లుగా బాబీ భారీ తారాగణాన్ని ఈ చిత్రం కోసం రంగంలోకి దించుతున్నారు. అగ్ర కథానాయిక సమంత బాలయ్య సినిమాలో నటించబోతుంది. అంతేకాకుండా ఈ సినిమాలో ఆమె కనబడగానే ఏమాయ చేశావో సినిమాకు సంబంధించిన కొన్ని సన్నివేశాలు ఇందులో యాడ్ చేస్తారట. సందర్భానుసారంగా ఇవి సినిమాలో మంచి కామెడీని పండిస్తాయని, థియేటర్లకు వచ్చిన ప్రేక్షకులు వీటిని చూసి ఆనందపడతారని చిత్ర యూనిట్ చెబుతుంది. ఏమాయ చేసావో సినిమాలో జెస్సీ కార్తీక్తో చెప్పినట్టు నాకంటే నువ్వు 2 సంవత్సరాలు చిన్నవాడివేనని, పర్వాలేదని, ఎవరైనా అడిగితే తమ్ముడని చెప్తానని జెస్సీ అంటుంది. ఈ తరహా డైలాగులు కొన్నింటిని దర్శకుడు బాబీ ఈ సినిమాలో రీక్రియేట్ చేస్తారు. ఈ డైలాగులు బాలయ్య నోటి వెంట వింటే మామూలుగా ఉండదని, అదిరిపోతుందని అభిమానులు సంబరపడుతున్నారు. రానున్న రోజుల్లో తమ బాలయ్య సరసన సమంత హీరోయిన్గా నటిస్తుందని తెలిసి అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.